హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నవంబర్ నెల పెన్షన్స్ రేపే పంపిణీ, నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు పూర్తి వివరాలు వీడియో ద్వారా తెలుసుకోండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఏపీలో నవంబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా రేపు ఉదయం ఆరు గంటల నుంచే పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు వచ్చినట్లు మనకైతే తెలిసిందండి. రేపు శనివారం కాబట్టి ఒక్క రోజులోనే పంపిణీ పూర్తి అవ్వాలి దాదాపుగాని అధికారులకు ఆదేశాలు ఇచ్చారంట. అంతేకాకుండా అంటే ఎల్లుండి రెండవ తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి సచివాలయ సిబ్బందికి సెలవు రోజు కాబట్టి ఆ రోజు పంపిణీ అనేది ఉండదు. ఇప్పటికే అధికారులకు ఆదేశాలు వచ్చినాయంటే అండి, ఒక్క రోజులోనే పెన్షన్స్ పంపిణీ చేయాలి రేపు అని చెప్పేసి అని. పెన్షన్దారులకి పంచాల్సిన డబ్బు మొత్తం అంటే పెన్షన్ డబ్బులు మొత్తం సచివాలయ సిబ్బంది విత్డ్రా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి అని చెప్పేసి అని అధికారులకు ఆదేశాలు అయితే వచ్చినాయంట. రేపు ఉదయం ఆరు గంటల నుంచే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఏపీలో పెన్షన్స్ రోజున నిజంగా లబ్ధిదారులందరికీ కూడా అంటే పెన్షన్స్ తీసుకునే లబ్ధిదారులకు ఒక పండగ రోజు లాంటిదండి. ఎందుకంటే గవర్నమెంట్ అధికారులు కూడా లేని విధంగా ఒకటో తేదీనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచే జరుగుతుంది. ఈ ఒకటో తేదీనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇంతకు ముందు జగన్ గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశారండి. వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపించి వృద్ధుల దగ్గర నుంచి ఇక ఇతర కేటగిరీల పెన్షన్దారులందరికీ కూడా ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ జరగాలని చెప్పేసి అని ఇంటి వద్దకే పంపించారండి. పెన్షన్ డబ్బులు అయితే ఉదయం ఆరు గంటల నుంచే పంపిణీ కార్యక్రమాలు జరగాలని ఆదేశాలు అయితే జారీ చేశారు ఇంతకుముందు జగన్ గారు. అయితే ఆ పద్ధతిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా అదే పద్ధతి పాటిస్తూనే ఉందండి. ఏ మాత్రం కూడా పక్కకు పెట్టలేదు. అంటే ఇంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ రూల్స్ మేమెందుకు పాటించాలి అని చెప్పేసి అని అలా అనుకోకుండా ఇప్పుడున్న ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా సేమ్ అదే పద్ధతిని పాటిస్తూ ఒకటో తేదీనే పెన్షన్ల పంపిణీ సచివాలయ సిబ్బంది చేత పంపిణీ చేపిస్తుందండి. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ లేదు కాబట్టి సచివాలయ సిబ్బంది ఇంటింటికి తిరిగి ఒక యాభై మందికి ఒక సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ జ జరిగేలా చూస్తున్నారు. ఇది కదా అండి ఇంటి వద్దకే పాలన అంటే. చాలా చక్కగా ఇంటి వద్దకే పొద్దున్నే ఆరు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందంటే ఇది ప్రజల వద్దకు పాలన అంటే. ప్రతి నెల ఇంటికే పెన్షన్లు తీసుకొచ్చి చక్కగా పంపిణీ చేస్తున్నారు. అందులోనూ ప్రతి నెల వేలిముద్రలు వేసుకొని చక్కగా ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇందులో అనర్హులకు తావే ఉండదండి. ఇంకా ఎందుకు అలా అంటున్నానంటే తెలంగాణలో బ్యాంక్ అకౌంట్లో పెన్షన్స్ వేస్తున్నారు ప్రతి నెల. ఒకవేళ లబ్ధిదారుడు చనిపోయినా, వృద్ధాప్యంలో ఉన్న లబ్ధిదారుడు పెన్షన్ తీసుకుంటూ చనిపోయినా ఆ ఏటీఎం కార్డుల ద్వారా వారి పిల్లలు, వారి వారసత్వం అంతా కూడా ఆ పెన్షన్లు వాడుతూనే ఉన్నారు. అందుకని అలాగా ఆ పెన్షన్ డబ్బులన్నీ వృధాగా పోతాయి. కాబట్టి ఇక్కడ ఏపీలో అలాగా ఏమీ లేదండి. చక్కగా ప్రతి నెల కూడా ఉదయం ఆరు గంటలకు ఫస్ట్ తారీఖు రోజునే పంపిణీ కార్యక్రమం వేలు ముద్రలు వేయించుకొని పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు రావు. ఎందుకంటే ప్రతి నెల వేలు ముద్రలు వేయించుకొని పెన్షన్దారుడికి పెన్షన్ పంపిణీ చేస్తారు కాబట్టి ఇక అనర్హులకు అనేది తావే ఉండదు. బ్యాంక్ అకౌంట్లో వెయ్యరు కాబట్టి లైవ్గా మొత్తం వాళ్ళ తంబు తీసుకొని వాళ్ళకి పెన్షన్ పంపిణీ జరుగుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు రావు. ఈ పెన్షన్లకు సంబంధించిన బడ్జెట్ కూడా వృధా కాకుండా ఉంటుందండి. సో ఇదండి ఏపీకి సంబంధించిన పెన్షన్ అప్డేటు. వలస వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రేపు ఫస్ట్ తారీఖు రోజు వచ్చి పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోండి. ఇంకా ఆ తెల్లారి రోజు అంటే రెండవ తారీఖు రోజు సెలవు వచ్చింది, ఆదివారం దినం వచ్చింది కాబట్టి ఆ రోజైతే పంపిణీ జరగదండి. దాదాపుగా ఒకటవ తేదీనే పంపిణీ పూర్తవ్వాలని అధికారులకు ఆదేశాలు వచ్చినట్టు తెలిసినాయి. ఎవరైనా వలస వెళ్ళిన వాళ్ళు వచ్చి తప్పకుండా మీ పెన్షన్ డబ్బులు తీసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.